హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌసిరెడ్డి కాదు పాడు కౌశిరెడ్డిగా నామకరణం చేశారు వాసాల రామస్వామి కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీటీసీ మాట్లాడుతూ కౌసిరెడ్డి చేస్తున్న చర్యలను చూస్తే హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మేము తలదించుకునే పరిస్థితి వస్తుందని అన్నారు ఇవాళ పాడు కౌశిరెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దళిత బంధు ప్రవేశపెట్టినప్పుడు అందులో నేను కూడా ఒక వన్ డైరెక్టర్గా ఎమ్మెల్సీకి నేను ఒక కలెక్టర్తో అందరం కూర్చొని దళిత బంధువును పైలట్ ప్రాజెక్టుగా కింద దళితులకు అందించడం జరిగిందన్నారు దళిత బంధు పైలట్ ప్రాజెక్టుకు అనేది ఇటీల రాజేంద్ర రాజీనామా వల్ల మాత్రమే వచ్చిందని అని అన్నారు ఈ దళిత బంధు పథకాన్ని అన్ అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఎలాంటి షరతులు లేకుండా ఎంప్లాయ్మెంట్ చేస్తుంటే కౌస్తికి తన స్వార్థం కోసం దళిత బంధును ఆపుదల చేయించి అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల్లో నేను చచ్చిపోతానని అటువంటి తన బిడ్డను తన భార్యను సంపుత అని బ్లాక్ మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్నారని అన్నారు చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్న నువ్వు కాదా కౌశిక్ రెడ్డి అని పేర్కొన్నారు కానీ నువ్వు చేసింది కౌశిక్ రెడ్డి కదా ప్రాంతాన్ని కల్లో కల్లో చేస్తున్నావని మాట్లాడుతూ కేంద్రంలో ముగ్గురు మంత్రులు ముగ్గురు కలెక్టర్లు ఆధ్వర్యంలో అభివృద్ధి సమీక్ష సమావేశం జరుగుతుంటే అందులో నీ నీ ప్రాంతానికి నియోజకవర్గానికి ఎలాంటి కా ఏమి కావాలో చెప్పకుండా పరువు తీసి ఆస్తిత్వాన్ని దెబ్బతీసే కొడుతున్నావని అన్నారు ఈ కార్యక్రమంలో వాసల రామస్వామితో పాటు కాంగ్రెస్ నాయకులు సిల్వేరు సిల్వేరు రాజమౌళి మేకమల్ల వెంకటేష్ రాసపల్లి సాగర్ రాసపల్లి గణేష్ కుమారు అజయ్ తదితరులు పాల్గొన్నారు పాడు కౌశిక్ రెడ్డి ఆయన పేరు పాడి కౌశిక్ రెడ్డి కానీ మొత్తం నియోజకవర్గాన్ని పాడుపాడి చేస్తాను కనుక పాడు కౌశిక్ రెడ్డి ఈ మధ్య కాలంలో అతడు చేస్తున్న చర్యలు చూస్తే కాన్స్టెన్స్ లో ఉన్న ప్రజలు ఈ లో ఉన్న మేము తలదించుకునే పరిస్థితి వస్తాయి ఇలా ఈ పాడు కౌశిక్ రెడ్డి అనటైనే హుజురాబాదు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దళిత బంధు ప్రవేశపెట్టినప్పుడు అందులో నేను కూడా వన్ ఆఫ్ ద డైరెక్టర్ను ప్రతి ఒక్కటి కూడా కలెక్టర్తో సహా ఈ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి నేను అందరం కూర్చొని దళిత బంధు ఎట్లా ప్రజలకు ఇంప్లిమెంట్ కావాలి అనే దాని మీద అందరం చర్చించి అప్పుడు దళిత బంధు విషయంలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ ప్రాంత ప్రజలకు దళిత బంధును అందియడం జరిగింది కానీ ముంద వచ్చినటువంటి ఎలక్షన్లలో నాకు ఓట్లు పడతాయో పడయో అని ఏకైక ఉద్దేశం కొద్దీ అప్పుడున్నటువంటి ఈడీని ఎస్సీ కార్పొరేషన్ ఈడీని సెలవులలా పంపించి దళిత బంధును సెకండ్ విడత అతని స్వార్థ ప్రయోజనాల కోసం ఆపేయించి ఇవాళ దళితుల మీద అత్యంత ప్రేమ ఉన్నట్టు ఇలా ఈ హుజురాబాదు ప్రాంతాన్ని ఒక అల్ల కల్లోలంగా తయారు చేస్తాను ఇలా పైలట్ ప్రాజెక్టు నిజానికి మాట్లాడుకుంటే ఈ పైలట్ ప్రాజెక్టు దళిత బంధు అనేది ఈటాల రాజేందర్ రాజనామా వల్ల మాత్రమే ఈ హుజురాబాదు దళిత ప్రజలకు దళిత బంధు అనే పథకం వచ్చింది ఇవాళ ఈ దళిత బంధు పథకాన్ని అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంటు ఎలాంటి షరతులు లేకుండా ఇంప్లిమెంట్ చేస్తుంటే ఈ కౌశిక్ రెడ్డి ఇతని స్వార్థం కోసం ఇతని పిచ్చితనం కొంది ఇవాళ ఈ దళిత బంధులు ఆపేయించి అప్పుడున్నటువంటి ఎన్నికలలో నేను చచ్చిపోతాం నా శివయాత్ర నా విజయ యాత్ర అంటే ఈ పిచ్చోడు ఎక్కడ ఆ చిన్న పాపను వాళ్ళ భార్యను ఆ తల్లిని ఎక్కడ చంపి ఎక్కడ అంచేస్తాడో ఓడిపోతాని ఈ ప్రాంత ప్రజలు భయపడి ఓట్లేసి భయపడి ఓట్లేసి వీడు చంపుతాడో సత్తాడో ఏమవుతాడో అని బ్లాక్ మెయిలింగ్కు భయపడి ఓట్లేస్తే ఇయ్యాల ప్రేమ ఉండి ఓట్లేసినట్టుగా హుజురాబాదు ప్రాంతాన్ని అల్లకల్లోలం చేసుకుంటా మొన్న ముగ్గురు మంత్రులు ముగ్గురు కలెక్టర్లు ఆర్టీఓలు బ్యూరోక్రాట్స్ అందరూ ఉన్న ఒక మీటింగ్లో మన ప్రాంతానికి ఏం కావాలి అభివృద్ధికి ఏం కావాలి అనేది అడగకుండా ఒక పిచ్చి పట్టిన కుక్కలెక్క పిచ్చి పట్టిన కుక్కలెక్క ఇలా జిల్లాలో ఈ జిల్లా కేంద్రంలో హుజురాబాదు పరువును మొత్తం నడి బజార్లో పెట్టి అమ్ముతుండు నీకేం కావాలనో అడుగు నీ ప్రాంతానికి ఏం కావాలనో అడుగు నీ ప్రజలకేం కావాలో అడగాలి పిచ్చి పట్టిన కుక్కలెక్క సమస్యలన్నీ పక్కదారి పట్టించి ఇష్టం ఉన్నట్టు వదులుకుంటావు ఏమన్నంటే దళిత పనులు అంటావు మిస్టర్ కౌశిక్ రెడ్డి నువ్వు ఈ తెలంగాణ ఉద్యమంలో నీ ఏంది ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో నీ ఏంది టిఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిలో నీ పాత్ర ఏంది తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులను మమ్ములను విలేకరులను పిచ్చు కుక్కలను కొట్టినటువంటి ఉత్సవోసి చిప్పు తీసి చూపించిన చరిత్ర నేను నీ తెలంగాణ ఉద్యమంలో కావచ్చు తెలంగాణ రాష్ట్రం సాధించిన దాంట్లో కావచ్చు ఇప్పుడున్నటువంటి అభివృద్ధిలో కావచ్చు అసలు నీ పాత్రే లేదు ఇలా నువ్వు నీ పాత్ర ఉన్నట్టు తెలంగాణ టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఎదిగిన తర్వాత కుప్ప మీదకి వచ్చి ఇవాళ ప్రజలను బ్లాక్మెయిల్ చేసి ఆ చిన్న చంటి తల్లిని ఆ నీ భార్యను చంపుతానని బెదిరించి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి ఓట్లేయించుకొని గెలిచి గద్ గద్దెలెక్కి ఇవాళ నువ్వేదో ప్రేమ కొద్ది ప్రజలు ఓట్లు వేసినట్టుగా నువ్వు ప్రగల్భాలు కలుగుతావు కౌశిక్ రెడ్డి నీకు ఈ సందర్భంగా నువ్వు మోగోలు అయితే నీకు ఉంటే నువ్వు ఈ సందర్భంగా నిన్ను నీకు హెచ్చరిక చేస్తానా నీకు విజ్ఞప్తి చేస్తానా ఇవాళ ఈటల రాజేందరు రాజీనామా వల్ల వచ్చినటువంటి దళిత బంధు ఇలా ఈటల రాజేందర్ రాజీనామా వల్ల ఇవాళ లబ్ధి పొందిన దళితులు నువ్వు దళితులకు సెకండ్ విడత రావాలంటే నువ్వు మొగోరు అయితే ఈటల రాజేందరు రాజీనామా చేస్తే వచ్చినటువంటి దళిత బంధు మీద సెకండ్ విడత రావడం కోసం నువ్వు కూడా రాజీనామా చేస్తే ఈ దళితులకు సెకండ్ విడత తప్పకుండా వస్తుంది నువ్వు మోగోలువే అయితే నీకు దళితుల మీద ప్రేమ ఉంటే ఈ ప్రాంతం మీద ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలనుకుంటే అనుకుంటే ఈ ప్రాంత దళితులకు సెకండ్ విడత దళిత బంధు రావాలనుకుంటే నువ్వు మోగోనివి అయితే నీకు గెలిచే దమ్ముంటే నీకు ఇజ్జత్ మార ఉంటే నువ్వు వెంటనే రాజీనామా చేస్తే ఈ ప్రాంతానికి మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి తప్పకుండా సెకండ్ విడత వస్తుంది ఈ ప్రాంతం వల్ల అభివృద్ధి చెందుతుంది గొప్ప పథకాలు కూడా ఇంకా కొత్త కొత్త పథకాలు కూడా వస్తాయి ఒకవేళ రాకపోతే మేమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడిస్తావు నువ్వు నువ్వు రాజీనామా చేయి నువ్వు మొగోరు అయితే నీకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే దళితుల మీద ప్రేమ ఉంటే అని సందర్భంగా హెచ్చరిస్తున్నా నీకు ఎలాంటి ప్రేమ లేకుండా పిచ్చి వట్టినట్టు రోళ్ళ పొంట విరుక్కుంటా రోళ్ల మీద రోళ్ల మీద కుక్కొదినట్టు వరుకుంటా ఎందుకు పరిశ్రమ చేస్తాను ఈ ప్రజల్ని నువ్వు ఏదోసారి ఇలా ఇచ్చని పోతాన్ని చిన్న పిల్లవాడు కూడా నిన్ను చూస్తే సింకు పరిస్థితి వచ్చింది ఈ ప్రాంతానికి గొప్ప గొప్ప మాకు దామోదర్ రెడ్డి కాళ్ళ నుంచి మాకు అనుభవం ఉన్నది రాజకీయాలలో వల్ల ఎవరు కూడా నీ అంత గలీ పిచ్చి పట్టిన ఈ ప్రాంత ప్రజలు బ్లాక్మెయిల్ చేసి గెలిచి పిచ్చి పట్టిన కుక్క లెక్క చేస్తాను నువ్వు ఇప్పటికైనా నువ్వు ముగ్గురు అయితే నీకు ఇచ్చదు మానవ సిగ్గురం ఏమన్నా గెలిచే ఓపు ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇప్పటికైనా రాజీనామా చేయి సెకండ్ విడత దళిత బంధు తప్పకుండా వస్తది తెప్పిస్తామని సందర్భంగా నిన్ను హెచ్చరిస్తూ ఇలాంటి చర్యలు కనుక నువ్వు మారుకోకపోతే బిడ్డ ఈ ప్రాంతంలో నిన్ను గుడ్డలు కూడా తీసుకొడతాం దళిత ప్రజలారా దళిత సోదరులారా మీకు విజ్ఞప్తి చేస్తున్న ఈ పిచ్చి పట్టిన కౌశిక్ రెడ్డి మన దళిత సోదరుల ఫలం చూసుకొని మాత్రమే ఎగురుతాడు ఈ పిచ్చి పట్టిన కుక్కెంబడి ఈ పిచ్చి పట్టిన వాళ్ళ ఎంబడి కనుక మీరు తిరిగితే మీకున్నటువంటి మీ వాల్యూ కూడా తగ్గిపోతుంది మీకున్నటువంటి ప్రేమ ప్రజల మీద పోతుంది కనుక ఈ పిచ్చి కుక్కెంబడి ఈ కౌశిక్ రెడ్డి ఎంబడి ఈ ప్రజల మీద ప్రేమ లేని వాళ్ళ ఎంబడి కనుక మీరు తిరిగితే మీరు కూడా నష్టపోతారు దయచేసి కౌశిక్ రెడ్డి సిగ్గుమానం ఇప్పటికైనా రాజీనామా చేయి రాజీనామా చేస్తే సెకండ్ విడత దళిత బందు వస్తుంది ఈ ప్రాంత